قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస ముస్లిం సోదర సోదరీమణులకు, యువకులకు, పెద్దలకు అందరికీ అల్లిమ్ని అల్ ఇస్లాం మద్రసాలో స్వాగతం, సుస్వాగతం. అల్లిమ్ని అల్ ఇస్లాం అనే ఈ మద్రసా అంటే ఇది ఇస్లామీయ పాఠశాల. ఇందులో ఇస్లామీయ విద్యను, ఇస్లామీయ జ్ఞానాన్ని నేర్పించబడుతుంది. మిత్రులారా, ఈరోజు పాఠం ఇస్లాం పదం యొక్క నిర్వచనం. తనకు తాను స్వయంగా ఏకైక ఆరాధ్యుడైన అల్లాహకు సమర్పించుకుంటయే ఇస్లాం. అంటే అల్లాహ్ యొక్క ఆదేశాల ప్రకారం శాంతియుతంగా జీవిస్తూ ఆయనకు విధేయుడిగా ఉండటం, ఇంకో మాటలో విధేయత పరత్వం అనే ఇస్లాం అని అంటారు. అల్లాహ్ యొక్క ఆదేశాలను సంపూర్ణముగా శిరసావహించడం మరియు వాటిని అత్యంత సాదరముగా, సమర్థవంతముగా ఆచరించడం. మిత్రులారా, ఇస్లాం యొక్క కీలక భాగాలు 5 ఉన్నాయి. అషహాదా, అషహాదతు అల్లా ఇలాహ ఇల్లల్లా వ అన్న ముహమ్మదుర్ రసూలుల్లా అంటే అల్లాహ్ తప్ప ఆరాధ్యుడు ఎవ్వరూ లేరు మరియు ముహమ్మద్ అల్లాహ్ యొక్క దాసుడు మరియు సందేశహరుడు. ఆ తరువాత ఇకాముస్సలాహ్, నమాజు స్థాపించడం. మూడవది ఈతావు జకాత్ చెల్లించడం. నాలుగవది సౌము షహరి రమదాన్, రమదాన్ మాసపు ఉపవాసాలు ఉండటం. హజ్ బైతుల్లా హరాం, కాబా గృహం యొక్క హజ్ చేయడం. మిత్రులారా, రెండవ కీలక భాగమైన నమాజ్ గురించి ఇప్పుడు వివరంగా నేర్చుకుంటాము. మిగిలిన 4 కీలక భాగాల నిర్వచనం మాత్రమే ఈ స్థాయిలో మనం చదువుకుంటాం. అయితే వచ్చే స్థాయిలలో ఒక్కొక్క దాన్ని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుంటాం. ఇస్లాం యొక్క తొలి కీలక భాగం అషహాదా. అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, వమా ఖలఖ్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియాబుదూన్. నేను జిన్నాతులను మరియు మానవులను నా ఆరాధనకు తప్ప మరి దేని కొరకు సృష్టించలేదు. అదేవిధంగా అల్లాహు తాలా మరోచోట ఇలా ఆదేశిస్తున్నాడు, కుల్ ఇన్న సలాతి వ నుసుకి వ మహయాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్ అన్ఆమ్ 162. ఓ ప్రవక్త, ప్రకటించు, నా నమాజు, నా సకల ఉపాసరీతులు, నా జీవనం, నా మరణం సమస్తము సర్వలోకాల ప్రభు అయిన అల్లాహ్ కొరకే. ఆరాధన యొక్క నిర్వచనం బహిర్గతమైనదైనా లేక అంతర్గతమైనదైనా అల్లాహకు ప్రీతి ప్రదమైనటువంటి ప్రతి పలుకు, ప్రతి పని ఆరాధన అనబడుతుంది. అషహాదా సాక్ష్యం ఇవ్వటం. షహాదా అంటే అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లా వాషహదు అన్న ముహమ్మద్ రసూలుల్లా అని సాక్ష్యం ఇవ్వటం. అషహదు నేను సాక్ష్యం ఇస్తున్నాను, అల్లా ఇలాహ వాస్తవమైన ఆరాధ్యుడు ఎవ్వడు లేడు, ఇల్లల్లా కేవలం ఒక్క అల్లాహ్ తప్ప, వా అంటే మరియు, అషహదు అన్న నేను సాక్ష్యమిస్తున్నాను, ముహమ్మదు రసూలుల్లా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క సందేశహరులు. ప్రపంచంలో ఏ ప్రాంతం వారైనా పెద్ద చిన్న తేడా లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా, పేద గొప్ప తారతమ్యం లేకుండా, ఏ మతం కులం లేక జాతి వారైనా సరే వాస్తవమైన ఆరాధ్యుడు ఎవ్వడూ లేడు ఒక్క అల్లాహ్ తప్ప, మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క సందేశహరుడు అని సాక్ష్యం ఇచ్చినట్లయితే అతడు ఇస్లాం ధర్మం స్వీకరించినట్లు, అంటే సర్వలోక సృష్టికర్త అయిన అల్లాహకు స్వయముగా సమర్పించుకున్నట్లుగా పరిగణించబడుతుంది. ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వారిని ముస్లిం అంటాం. ముస్లిం అనే అరబీ భాష పదానికి అర్థం అల్లాహకు సమర్పించుకున్నవాడు, అంటే అల్లాహకు విధేయుడు, అల్లాహ్ ఆదేశాలకు విధేయుడు. మిత్రులారా, రెండవది ఇస్లాం అంటే రెండవ కీలక భాగం నమాజ్. దీనిని ఐదవ కీలక భాగం హజ్ తర్వాత అంటే రాబోయే పేజీల్లో మనం చదువుకుందాం. ఇస్లాం యొక్క మూడవ కీలక భాగం జకా. ఇది ధనికుల నుండి వసూలు చేసి పేదలకు ఇవ్వబడే ఆర్థిక హక్కు. ఇస్లాంలో నమాజు తర్వాత దీనికే అత్యధిక ప్రాధాన్యత ఉంది. నిర్ణీత సంపద కలిగిన ప్రతి ముస్లిం తన సంపద నుంచి సంవత్సరానికి 2.5% చొప్పున ధనం తీసి నిరుపేదలు ధర్మ సంస్థాపన కార్యకలాపాల కోసం విధిగా వినియోగించాలి.
అల్లా తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, వాకీము సలాత వాతు జకాత వాతీవు రసూల లఅల్లకుం తుర్హమూన్. అంటే నమాజును స్థాపించండి, జకాత్ ఇవ్వండి, సందేశహరునికి విధేయులుగా ఉండండి, అప్పుడే మీరు కరుణించబడతారు. జకాత్ యొక్క నిర్వచనం: నిర్ణీత కాలమందు నిర్ణీత వర్గం వారికి నిర్ణీత నియమాలకు అనుగుణంగా సంపద నుండి చేయు విద్యుక్త దానం, అంటే త్యాగం. జకాత్ చెల్లించడంలో గల లాభాలు: అల్లాహ్ ఆదేశ పాలన ప్రతి కోణం నుంచి ప్రతిస్ఫుటింపజేయాలి. పేదల నిరుపేదల ఉద్ధారణ జరుగుతుంది. దీనిలో మానవుడు దయా, కరుణ, కనికరం వంటి ఉదాహరణ గుణాలను పెంపొందించుకొని పిసినుగొట్టు వంటి హీన గుణం నుంచి బయటపడతాడు. అదేవిధంగా జకాత్ విధిగా గల సంపద, సొమ్ము మరియు దాని రకాలు: బంగారం, వెండి, నగదు పూర్తి సంవత్సర కాలం మోతాదుకు మించి నిల్వ ఉన్న ఎడల ప్రతి సంవత్సరం, వర్తక వాణిజ్య వస్తువులు ప్రతి సంవత్సరం, పశు సంపద మోతాదుకు మించి ఉన్న పశువులు ప్రతి సంవత్సరం, వ్యవసాయ ఉత్పాదనలు భూమి నుండి పండించే అన్ని రకాల పంటలు ప్రతి పంటకు. జకాత్ పొందే హక్కుదారులు. అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, ఇన్నమ సదఖాతు లిల్ ఫుకరాయి వల్ మసాకీని వల్ ఆమిలీన అలైహా వల్ ముఅల్లఫతి కులూబుహుం వఫిర్ రికాబ్ వల్ గారిమీన వఫీ సబీలిల్లాహి వబిని సబీలి ఫరీజతం మినల్లాహి వల్లాహు అలీమున్ హకీం. అత్తౌబా 60. అంటే ఈ జకాతు నిధులు అసలు కేవలం నిరుపేదలకు, అక్కరలు తీరని వారికి, జకాతు వ్యవహారాలకై నియుక్తులైన వారికి, ఇంకా ఎవరి హృదయాలను గెలుచుకోవడం అవసరమో వారికి, ఇంకా బానిసల విముక్తికి, రుణగ్రస్తుల సహాయానికి, అల్లాహ్ మార్గంలోనూ బాటసారుల ఆతిథ్యానికి వినియోగించడం కొరకు. ఇది అల్లాహ్ తరపు నుండి విధించబడిన ఒక విధి. అల్లాహ్ అన్నీ తెలిసినవాడు, వివేకవంతుడును. మిత్రులారా, అందువల్ల మనం ఇటువంటి విషయాలను, ఇటువంటి ధార్మిక విద్యను తప్పకుండా నేర్చుకోవాలి. ఆ తరువాత ఇస్లాం యొక్క నాలుగవ కీలక భాగం సియాం, రమదాన్ మాసపు ఉపవాసాలు. ఖురాన్ నందు అల్లాహ్ ఇలా ఆదేశిస్తున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుము సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. అల్ బకరా 183. ఓ విశ్వసించిన ప్రజలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడినది. ఏ విధంగా మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే వారికి కూడా విధించబడిందో, దీనివలన మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది.
ఉపవాస నిర్వచనం. ఉపవాసం ఓ ఆరాధన. ఫజ్ర్ ప్రాతకాలం నుండి మగ్రిబ్ సూర్యాస్తమయం వరకు అన్న పానీయాల నుండి ఉపవాసమును భంగపరచు ప్రతి విషయము ఇంకా పనుల నుండి మానవుడు దూరంగా ఉండటమే ఉపవాసం. ఉపవాస ప్రాముఖ్యత. బుఖారీ మరియు ముస్లిం హదీస్ గ్రంథాలు. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, అల్లాహ్ అజ్జవజల్ ఇలా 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 ఆదేశిస్తున్నారు, మానవుని ప్రతి కార్యం తనకై కాగా ఉపవాసం నా కొరకు కాబట్టి దాని ప్రతిఫలం నేనే ఇస్తాను. వాస్తవానికి ఈ ఉపవాసం ఒక ఢాలు మరియు కవచం వంటిది. కాబట్టి మీలో నుండి ఏ దినమున ఎవరైతే ఉపవాసంతో ఉంటారో వారు ఉపవాసాన్ని భంగం చేయునట్టి ఏ దుశ్చేష్టను చెయ్యరాదు. అంటే భార్యతో రసక్రియలలో పాల్గొనడం, ఎవరితోనైనా దుర్భాషలాడటం చేయరాదు. ఒకవేళ ఎవరైనా వారితో దుర్భాషలాడినా, వాదులాటకు దిగినా ఉపవాసి ఆ వాదులాడు దుర్భాషలాడే వానితో నేను ఉపవాసిని అని పలకాలి. మరలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఆదేశించారు, ఎవరి చేతిలోనైతే నా ప్రాణముందో, ఎవరి చేతిలోనైతే ముహమ్మద్ ప్రాణాలు ఉన్నాయో ఆయన సాక్షిగా ఉపవాసి నోటి వాసన అల్లాహ్ వద్ద ప్రళయ దినాన ముష్క్ అంటే కస్తూరి అంబర్ల పరిమళాల కంటే ఎన్నో రెట్లు ఉత్తమమైనది మరియు శ్రేష్టమైనదిను. మిత్రులారా, ఉపవాసి కొరకు రెండు సందర్భాలు అత్యంత సంతోషకరమైనవి. వాటి యందు అతను అమితమైన సంతోషాన్ని పొందుతాడు. వాటిలో మొదటిది ఉపవాస విరమణ సమయం, అంటే ఇఫ్తార్ సమయంలో ఇఫ్తార్ చేస్తున్నందుకు. రెండవది తన ప్రభు అయిన అల్లాహ్ను కలుసుకునే సమయం. ఆ సమయమునందు తను తన ఉపవాసం మూలంగా అమితమైన సంతోషాన్ని పొందుతాడు. ఉపవాసం వల్ల లాభాలు. ఉపవాసం వల్ల లాభాలు కోకొల్లలు. మనపై విధిగా గల అల్లాహ్ ఆదేశ పాలన జరుగుతుంది. ఈ ఉపవాసంతో విశ్వాసులలో భక్తి శ్రద్ధలు పెరిగి అల్లాహ్ అనుక్షణం వారిని గమనిస్తున్నాడు అనే భావం పెరిగి మరింత దృఢమవుతుంది. కాబట్టి అల్లాహ్ ఆదేశానుసారం ఆరాధనందు సమయం గడిపి ఆయన నివారించిన వాటి నుండి ఉపవాసి దూరముగా ఉంటాడు. అల్లాహ్ ఓర్పు, అంకిత భావనలను ఎరిగినవాడు. అదేవిధంగా ఉపవాసాన్ని భంగపరిచే విషయాలు.
ఈ క్రింద తెలిపిన విషయాలు ఉపవాసాన్ని భంగపరుస్తాయి. తినడం అంటే తినడం, త్రాగడం, పొగ త్రాగడం మొదలైనవి. తినే త్రాగే పదార్థాల కోవకు చెందిన వాటి వినియోగం, ఇష్టపూర్వకముగా కావాలని వాంతు చేసుకోవడం, ఎక్కువ మోతాదులో రక్తం ఎక్కించడం, పురుటి ముట్టు బహిష్టుల కారణంగా, హస్తప్రయోగం లేదా ఏదేని ఇతర విధానం ద్వారా వీర్యం స్ఖలింపజేసిన ఉపవాసంలో ఉన్నా లేకపోయినా ఇటువంటి పనులు పూర్తిగా నిషేధించబడ్డాయి. భార్యతో సంభోగం చేయటం. అదేవిధంగా రమజాన్లో అంటే ఉపవాసాల్లో ఫిత్రా దానం ఉంది. ఆయా ప్రాంతాల్లో ప్రధాన ఆహార ధాన్యం నుంచి ఒక సా దానం చెయ్యాలి. ఒక సా అంటే 4 దోసెళ్ళు, అంటే ఉదాహరణ గోధుమలు, బియ్యం మొదలైనవి. ఈ ఫిత్రా దానం ప్రతి ముస్లిం పేద నిరుపేదలకు ఇవ్వాలి. పండుగ రోజుకు 1 లేక 2 దినాల ముందు నుండి పండుగ నమాజు ప్రారంభమయ్యే లోపల దీనిని పంచిపెట్టాలి. అదేవిధంగా ఇస్లాం యొక్క 5వ కీలక భాగం కాబా గృహం యొక్క హజ్ చేయడం. అల్లా తఆలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, వలిల్లాహి అలన్నాసి హిజ్జుల్ బైతి మనిస్తతా ఇలైహి సబీలా వమన్ కఫర ఫఇన్నల్లాహ గనియున్ అనిల్ ఆలమీన్. ఆలి ఇమ్రాన్ 97. మిత్రులారా, ప్రజలపై అల్లాకు ఉన్న హక్కు ఏమిటంటే ఆ గృహానికి కాబా గృహం వెళ్ళే శక్తి గలవారు దాని హజ్ యాత్ర చేయాలి. ఈ ఆజ్ఞను పాలించడానికి తిరస్కరించిన వాడు అల్లాకు ప్రపంచ ప్రజల అవసరం ఎంత మాత్రం లేదు అని స్పష్టంగా తెలుసుకోవాలి. హజ్ లక్ష్యం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్ యొక్క భావన ఏమనగా, జమరాత్పై రాళ్ళు విసరడం, సఫా మర్వాల మధ్య పరిగెత్తడం, సయి ఇవన్నీ కేవలం అల్లాను స్తుతిస్తూ అల్లాహ్ ఆదేశాలను పూర్తి చేయడం కొరకే. హజ్ యొక్క ప్రాముఖ్యత బుఖారీ మరియు ముస్లిం హదీస్. అబూ హురేరా రజియల్లాహు అన్హు ఉల్లేఖన ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, ఎవరైతే హజ్ యాత్ర చేసి హజ్ నందు భార్యతో సంభోగించడం, ఎవరితోనూ తగులాడడం లాంటివి చేయకపోయినట్లయితే అతడు ఏ విధంగానైతే తల్లి గర్భం నుంచి పరిశుద్ధంగా పాపరహితంగా జన్మించాడో అదేవిధంగా హజ్ నుండి తిరిగి వస్తాడు.
అదేవిధంగా మరో హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, ఒక ఉమ్రా మరో ఉమ్రా వరకు జరుగునటువంటి పాపాలకు ప్రక్షాళన మరియు అల్లాహ్ ప్రసన్నత పొందిన హజ్కు ప్రతిఫలం స్వర్గం మాత్రమే. ఘోర పాపాలైన వ్యభిచారం, తల్లిదండ్రుల హక్కుల ఉల్లంఘన మొదలగు పాపాలు పశ్చాత్తాప హృదయంతో క్షమాపణ వేడుకుంటే మాత్రమే ప్రక్షాళన జరుగుతాయి. హజ్ వలన కలిగే లాభాలు: అల్లాహ్ యొక్క ఆదేశ పాలన, ఇస్లాం సమస్త విశ్వజన మతం అన్న విషయం అందరూ చూస్తారు. ప్రళయదిన కలయిక తలంపునకు వస్తుంది. అంటే ప్రళయ దినాన ఏ విధంగా మానవులందరూ ఒక పెద్ద మైదానంలో గుమిగూడతారో అదేవిధంగా మనము సఫా మర్వాల్లో అయినా, ఇంకా అరఫాత్లో అయినా, మినాలో అయినా, ఇంకా ముజ్దలిఫాలో అయినా మనం ఈ దృశ్యాన్ని మనం కల్లారా చూడవచ్చు. మిత్రులారా, అందువల్ల మనపై ఉన్న మొట్టమొదటి విషయం ఇస్లామీయ ధార్మిక విద్య నేర్చుకోవాలి. ఇస్లామీయ జ్ఞానం కలిగి ఉండాలి. అది నేర్చుకుంటే స్వర్గ మార్గం సుగమం అయిపోతుంది. ఆ తరువాత దాని ప్రకారం ఆచరిస్తూ ఆ విద్యను ఇతరులకు అందజేయాలి. ఇదే మన అన్నిటికంటే గొప్ప శుభకరమైన బాధ్యత. దీని ద్వారానే మనం సాఫల్యం పొందగలం. దీని ద్వారానే మనం నరకాన్ని నుండి రక్షించుకోగలం. అల్లాహు తాలా మనందరికీ ఇస్లామీయ విద్యను నేర్చుకొని దాని ప్రకారం ఆచరిస్తూ జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.